హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే ఈరోజు బండ మాదారం అనే ఊళ్ళో ఉన్న ఇక్కడ ఒక పురాతన గుడి ఉందన్నమాట. అంటే పాతకాలం నాటి గుడి. మనం ఇప్పటి గుడులను చూస్తే అన్ని కలర్ఫుల్గా పెయింట్ వేసి పెద్ద పెద్ద గోపురాలు అవన్నీ ఉంటాయి కదా. పాతకాలంలో గుడులు ఎట్లుండేనో అట్లుందనమాట ఈ గుడి. వెరైటీ ఉందని చెప్పేసి మీకు కూడా చూద్దామనేసి అనుకున్నా. ఎప్పటికి చూసేదే పాతకాలంలో చూసిన గుడిలాగా. చూడండి, స్టార్టింగ్లో ఇట్లుంది పెద్ద దర్వాజా. మన మనం ఉండే హైట్ కన్నా కూడా చూడండి ఎంత పెద్ద దర్వాజా ఉందో. ఇది స్టార్టింగ్ నుంచి ఎంట్రీ. ఇట్లా పెద్ద దర్వాజా నుంచి లోపలికి వెళ్తే పెద్ద అరుగులు. పాతకాలంలో ఇట్లా కూర్చోడానికి అరుగులు ఉంటాయి అన్నట్టు. ఇంట్లో కూడా ఇట్లా అరుగులు ఉండేటివి. అంటే ఇవి ఈ కాలంలో ఉండే హాల్ లాగా ఇట్లా అరుగులు అన్నట్టు ఇవి. ఇంకా చూడండి, గుడి దగ్గర ఇట్లా ఖాళీ ప్లేస్లో క్రికెట్ ఆడుతూ ఉన్నారు పిల్లలు. ఇంకా వీళ్ళకి ఇటు ఎటు మొత్తం చుట్టూ క్లోజ్ చేసింది అన్నట్టు రాళ్ళతోని మంచిగా క్రికెట్ ఆడుతూ ఉన్నారు. ఇంకా చూడండి, ఇట్లా చిన్నగా ఏదన్నా పూజలు లేకపోతే వ్రతాలు జరిగినప్పుడు చేసుకోవడానికి అని చెప్పేసి ఒకటి ఇట్లా హాల్ లాగా ఉందన్నమాట. అది కూడా మొత్తం రాయి స్తంభాలతో ఉన్నది, మొత్తం ఇనుప తలుపులతోని క్లోజ్ చేసి ఉన్నది. ఇంకా ఇదొకటి కనిపిస్తూ ఉన్నది కదా రాయితోని, దీని మీదికి ఎక్కితే మొత్తం ఊరంతా కనబడుతుందట. ఇంకా గుడి గుడి చుట్టుముట్టు మొత్తం చెట్లు ఉన్నాయి. ఇంకా గుడి ఎట్లుందో చూద్దాం లోపలికి పోయి. ఇంకా ఇక్కడ వచ్చేసి బావ వీళ్ళందరూ చూస్తూ ఉన్నారు. మా ఆయన క్రికెట్ చూడంగానే ఇటే ఆడదాం ఆడదాం అన్నట్టు మనసు కొట్టుకుంటా ఉన్నది.
ఇక్కడనేమో వెంకటేశ్వర్ల ఆలయము, వెంకటేశ్వర్ల ఆలయం ముందు గజస్తంభం ఉంది. మళ్ళీ శివాలయం ముందర కూడా గజస్తంభం ఉంది. మన ఊర్లో లాగానే, మన రాసపల్లిలో లాగానే ఇక్కడ కూడా అట్లనే ఉంది. కానీ గిట్లాంటిది గిది స్పెషల్ అన్నట్టు ఇక్కడ.
నాలుగు, ఇటొకటి ఇటొకటి అటొకటి అటొకటి, నాలుగు ఉన్నాయి.
దీన్ని ఏమంటారు?
ఏంటివో
ఇదేమో బుర్జులు అంటారు, బుర్జులు.
బుర్జులు. ఆహా, ఈ బుర్జులు నాలుగు ఉన్నాయా?
నాలుగు, గివి నాలుగు ఉన్నాయా?
ఇది అదే, ఇది గిట్ట ఒకటి మూసుకుపోయింది, ఇక్కడ ఒకటి ఉంది,
ఆహా, ఇక్కడ ఒకటి మూసుకుపోయిందట.
ఆహా, ఇది మూసుకోపోయిందా?
ఇక్కడ ఒకటి ఉంది,
ఆహా, నాలుగు ఉన్నాయట. రెండు గుడులు.
నాలుగు దిక్కులు
ఈ గుడులు కూడా చూడండి మొత్తం రాతితోనే ఉన్నాయి.
ఇది ఒకటి మూసుకుపోయింది,
అంటే పాత గుళ్ళు ఏదైనా రాతితోనే ఉంటాయి. పాత పాతకాలం గుడి మొత్తం రా రాయి రాళ్ళతోనే ఉంటాయి.
అదొకటి.
ఆహా, ఈ బుర్జు ఒకటి మంచి నీట్గా ఉన్నది కదండి.
కానీ
నీట్గా ఇది వాటర్ మొత్తం కనిపిస్తుంది.
పైనకి వెళ్తే మొత్తం ఊరంతా కనబడుతుంది.
ఇక్కడ పండుగ ఎప్పుడైనా చేస్తారా బాబు? పండుగ ఏదైనా భజనలు అన్నీ
అది ఇది ఇస్తారు కదా, షావా తీస్తారు, శ్రీరామ కళ్యాణం చేస్తారు.
శావదిస్తారు. శ్రీరామ కళ్యాణం చేస్తారు, శావదిస్తారు. రాముల వారి గురించి అదే అదే అక్కడ అందుకనే ఉండొచ్చు అన్ని శావ తీయడానికి అట్లాంటివన్నీ.
ఆ లోపల ఉన్నాయి కదా అవి.
ఏదైనా ఒకసారి ఆ పైనకి కూడా వెళ్దాం మనం, ఎట్లుంటుందనేది చూద్దాము.
మా ఆయనకి ఇట్లా పాతకాలం అంటే బాగా ఇష్టం. పాతకాలం ఇల్లులైనా పాతకాలం గుడులైనా ఇక ఇట్లా సాహసం చేసే ఎక్కేటి అయినా అవన్నీ బాగా ఇష్టము. ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటాడు అన్నట్టు. అట్లా చాలా దూ అంటే మేడ్చల్ నుంచి ఇక్కడికి వచ్చినాం అన్నట్టు ఇవన్నీ చూడాలని చెప్పేసి దేవుని కూడా ఒకసారి దర్శించుకుందాము. శివాలయము, శివలింగం ఉంది, వెంకటేశ్వర స్వామి. ఇంకా డోర్ అయితే పెట్టేసింది.
మొత్తం రాయితోనే మెట్లు ఉన్నాయి, ఒకసారి పైన పోదాము.
ఏమున్నాయి, ఏం సంగతి, ఏం లక్షణం అని అంత చూస్తున్నా. పాతకాలం పాతకాలం ఏదున్నా కానీ అన్నీ బలంగా ఉంటాయి. ఇప్పుడు మనం కట్టిన ఇల్లు ఉంది కదా, అమ్మలు కట్టిన ఇల్లు స్లాబ్ కూలగొట్టినాం. ఎందుకంటే అది స్లాబ్ కట్టినాకనే కొన్ని రోజులకి, అంటే ఒక ఇరవై సంవత్సరాలనే అది నీళ్లు పదనచ్చుడు పెట్టింది పదనచ్చుడు పెట్టింది అందుకని చెప్పి అది కూలగొట్టినాం. అది ఇది ఎన్ని సంవత్సరాలే కట్టి బాగా సుమారు ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది? నలభై యాభై డెబ్బై ఎనభై సంవత్సరాలు అయి ఉంటుంది.
డెబ్బై ఎనభై సంవత్సరాలు కావచ్చు.
ఎందుకంటే నలభై యాభై సంవత్సరాల కిందట ఇట్లా ఈ బండలతో కట్టలే కదా, అందుకని డెబ్బై ఎనభై సంవత్సరాలు అయి ఉంటుంది. అట్లాంటిది ఇంతవరకు ఇది ఉరువది, కింద ఉరువది, ఉరవకుండా ఉంటుంది అన్నట్టు, అంత బలంగా ఉంటుంది. దా ఒకసారి అయితే పైకి చూద్దాం. ఇట్లాంటి కోటలు ఎక్కుడు ఇట్లా పైకి చూసినట్టే మనకి ఇష్టం కాబట్టి ఒకసారి చూసి మొత్తం వాతావరణం అంతా ఆస్వాదించి బయలుదేరుదాం మీకు ఇక్కడ నుండి.
చిన్న గుహలా ఉంది బావా, అందులో పడతావా నువ్వు?
అంటే గంత దొడ్డు నానే నేను, నాకు నేను ఏ పట్టున్నా తెలుసా, ఒక్కొక్కరు అంటారు ఏంది బిచ్చ పత్తి కింద పక్క పడతాను అని, అంటే స్కిట్లా ఇక్కడ మ్యాకెక్కినాను అది.
అబ్బో అమ్మ నాకు భయం అవుతుంది, అందులో చీకటి ఉన్నది.
దిన్ దిన్ డిరిడి దిన్ దిన్ డిరిడి.
రథ ఛత్రపత దయ్యం ఏమి ఉండదు కానీ.
వామ్మా, ఇది ఒక గుహ. ఈ గుహలో నుంచి వెళ్ళాలంటే చాలా జల్లు జల్లు గల్లు గల్లు అంటుంది.
అమ్మో మెట్లు మస్తు పెద్ద పెద్దగా ఉన్నాయి. అవును
మంచిగా ఉంది ఇక్కడ. ఇక్కడ కూర్చోడానికి ఇడిదిక్కు, అబ్బా ఇడిదిక్కు మళ్ళీ ఏమో ఉంది, కానీ ఇడిదిక్కు పోవాలంటే భయం అవుతుంది, కానీ పోవాలి.
అమ్మో అమ్మో ఒక్కొక్క మెట్టు ఎక్కాలంటే మస్తు కష్టం అనిపిస్తుంది.
ఇది
అబ్బా
ఇక్కడ ఒక రూమ్ ఉన్నది.
వామ్మో
ఇది హైదరాబాద్ కిరాయికి ఇస్తే ఎవరన్నా పైసా వచ్చు,
నిజంగానే మా అమ్మ ఇంట్లో ఒక రూమ్ ఉందా అనిపిస్తుంది
మినిమం రెండు వేల రూపాయలు వచ్చు. ఇగో కొంచెం మొసత్తాంది.
నాకు. బిజిగిరికొండ గుర్తుకొస్తాను బాబా.
అవును, అయ్యో ఇక్కడ దాకా వచ్చినాక మనకి ఏం కనబడదని నర్వస్ కావద్దు.
ఇక్కడ చిన్న ఇది ఉంది, అయితే మేము ఇక్కడ వరకు వస్తేనే ఊరంతా కనబడుతుంది అనుకున్నాం యాక్చువల్లీ అన్నయ్య చెప్తే. కానీ ఇప్పుడు ఇది ఎక్కితే మాత్రం ఇది ఎక్కితేనే ఊరు కనబడుతుంది, ఈ ఎక్క ఎక్కకపోతే అసలు ఊరు కనబడతలేదు. నేనున్న హైట్కి ఇదంతా పరారు గోడ, ఈ పరారు గోడ నుంచి ఏం కనబడతలేదు, అందుకని ఇక పైకి ఎక్కుతాను.
ఇది ఇది ఈ కాలం పాతకాలం కట్టిల్లు కాబట్టి నమ్మకంగా ఎక్కుతానా. ఇది ఈ కాలం కట్టిల్లు అనుకో నమ్మకంగా ఎక్క, ఎందుకంటే విరుగుతాయని భయం అవుతా ఉంటుంది.
నువ్వు ఎక్కగానే తక్కువ కింద పడ్డావు.
పాతకాలం కాబట్టి బందోబస్తు ఉంటాయని చెప్పి నమ్మకంతో ఇక్కడ దాకా ఎక్కగలిగిన.
ఇదంతా రిస్కీ లాగా ఏం లేదు, మామూలుగా ఆ మెట్లు ఇట్లా ఎట్లా ఎక్కినామో ఇవి కూడా అట్లనే ఉన్నాయి మెట్ల లాగా, అంతే కదా బావా?
అవును,
ఇక్కడ అంత ఊరు కనబడుతుంది. ఆ పెంకటిల్లు పెంకటిల్లు
ఇంతకన్నా పైన పోలేను, ఈయనే కూర్చుంటా. ఈ స్టెప్ ఎక్కలేను అన్నట్టు, ఈ స్టెప్ బాగా పెద్దగా ఉన్నది, అందుకని చెప్పేసి ఇక్కడ కూర్చొని మళ్ళీ దిగి దిగిపోతా. అది నిజంగా బాగుంది, ఊరంతా చూపిస్తా ఒకసారి ఇటు రండి.
ఇగో ఇగో
ఇక్కడ పచ్చని పొలాలు ఇప్పుడిప్పుడే ఇండ్లన్నీ కడుతున్నారు అనుకుంటా, ఎందుకంటే ఇదివరకు అసలు ఇక్కడ ఇండ్లు ఎక్కువ లేనట్టు అనిపిస్తుంది.
అన్ని పాతిళ్ళు ఉన్నాయి.
అన్ని పాతిండ్లే ఉన్నాయి, ఎక్కువ శాతం పాతిండ్లే ఉన్నాయి ఇక్కడ. పెంకుటిల్లు, పాతిండ్లు, పెంకుటిల్లు ఇదంతా.
ఎగ్జాక్ట్లీ ఆ యాప చెట్టు కనిపిస్తుంది కదా, ఆ పొలం స్టార్టింగ్ మాదే.
స్టార్టింగ్
స్టార్టింగ్ అది
ఇక్కడనే చెరువు, ప్రతి ఊరికి ఊరికి ఖచ్చితంగా ఒక చెరువు ఉంటుంది ఖచ్చితంగా.
అది పెద్ద చెరువు. అది శ్రీరంగవరం.
ఇలా చెరువు. శ్రీరంగవరం అది సిటీ అవో కొంచెం
ఏ లేదు, సేమ్ మన ఊరు కానీ పెద్ద ఊరు అంతే.
కొంచెం పెద్ద ఊరు అన్నట్టు. ఓట్లు అక్కడికైనా ఇప్పుడు ఓట్లు ఇక్కడనే ఉంటాయి, ఇక్కడనే.
మనది మనది ఇక్కడనే, వాళ్ళది అక్కడ.
ఓహో ఇట్లా అనమాట.
ఇంకో చిన్న ఊరు ఉంది అక్కడ,
ఇట్లా పాతకాలం ఇట్లా చూస్తే మంచి అనిపిస్తుంది కాబట్టి ఇక్కడ రావడం జరిగింది. ఈ ఊరు పేరు బావా, ఊరు పేరు ఒకసారి?
బండమాదారం.
బండ మాదారం, మెదక్, అది మేడ్చల్ దగ్గర.
మెట్రో.
అయితే పక్కకే ఈ ఊరున్నది కానీ ఆ ఊరు పల్లెటూరు లాగా అయితే అనిపించలేదు. మొత్తం బిల్డింగ్లే ఉన్నాయి, నాలుగు అంతస్తులు ఐదు అంతస్తులు.
అవును అటు
పల్లెటూర్లు కూడా సిటీ లాగా అయిపోతున్నాయి. సిటీలు ఉన్న వాళ్ళేమో పల్లెటూర్లు ఉంటే బాగుండు, మంచి చేనులలో చిలకలలో తిరుగుతూ బాగుండు అని సిటీలు ఉన్న వాళ్ళు అనుకుంటారు. పల్లెటూరు వాళ్ళేమో ఏ నూనె పోస్తే ఎత్తుకోవాలి, అంత నున్నగా ఉండాలి బండలని బంగ్లాలు కట్టుకుంటారు. ఏం చేసుడు, గట్ల ఉన్నది కథ. కాకపోతే మంచిగా ఉన్నది. అటు సూర్యకిరణాలు కూడా కనబడతా ఉన్నాయి ఆకాశంలో నుంచి. ఎంతైనా వెదర్ని ఎంజాయ్ చేయడం అంటే మంచిగా పల్లెటూరు అయ్యే ఉండాలి. సూపర్ ఉంది.
సిటీ అయితే ఇరవై ముప్పై అంతస్తులు ఇల్లు కావాలి, ఎందుకంటే దాని పైనుండి మనం కూడా సూర్యకిరణాలు ఎంజాయ్ చేయొచ్చు, కానీ దుమ్ము ధూళిలా అది.
ఇదండి చిన్నగా పాతకాలపు గుడి మేము చూసినాము, అది మీకు కూడా చూపించాలని చెప్పేసి ఇట్లా వీడియో తీయడం జరిగింది. మా కళ్ళతో మేము ఏం ఆస్వాదిస్తున్నామో అది మీకు కూడా చూపించాలనే ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. మాకు డిఫరెంట్గా మంచి అనిపించింది. ఇట్లాంటి పాతకాలంలో అంటే మాకు మస్తు ఇష్టము. అట్లా మేము ఖచ్చితంగా వీటిని చూడాలి, ఇట్లా ఎంజాయ్ చేయాలనేసి అనుకుంటా ఉంటాము. అంద అమ్మ పడగలో రకమే భయం అవుతుంది.
ఇక్కడ ఇక్కడ ఎందుకు పెట్టిల్లో తెలియదు కానీ జై శ్రీరామ్ అంటే జెండా అయితే పెట్టిల్లు. దసరా ప్రతి దసరాకి జెండా ఎగరేస్తారంట ఇక్కడ, అందుకనే ఇక్కడ పెట్టడం జరిగిందంట. చాలా మంచి అనిపిస్తుంది అసలు. ఇక్కడ పైదాకా ఎక్కి ఇదంతా చూస్తా అంటే, ఈ వాతావరణం చూస్తా అంటే ఇక్కడనే ఉండాలనిపిస్తుంది. ఇక్కడ అన్నం తెచ్చుకొని ఇక్కడ తిని కూర్చుండి ఈ చెట్ల దగ్గర ఎక్కడో చెట్టు దగ్గర వంట చేసుకొని ఇక్కడ రావాలనిపిస్తుంది. అది కూడా నాన్ వెజ్ కాదు, వెజ్, దేవుని గుడి కదా, దేవుని గుడి దగ్గర కాబట్టి వెజ్ తెచ్చుకొని తిని మంచిగా హాయిగా ఇట్లా ఉండాలనిపిస్తుంది.
మళ్ళా పెంకుటిల్లు, పెంకుటిల్లు ఈ పల్లెటూళ్ళలో పెంకుటిల్లు కనబడితే పెంకుటిల్లు అయితేనే ఈ ఎండాకాలం మంచి చల్లగా ఉంటుంది. నాకు అదొకటి గుర్తొచ్చింది.
అవును,
ఎందుకంటే కింద మట్టితోనే వేస్తారు కదా, ఆ పెంకులు ఉండడానికి ఫిట్ కావడానికి మట్టితోనే వేస్తారు. అట్లా పెంకుటిల్లు పాతకాలం ఇవన్నీ మంచిగా ఉంటాయి. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తూనే ఉంటా. Thank you. Bye bye.
bye bye.